మాత నమః. నమస్తేనండి. అందరూ బాగుండాలని, లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు శనివారము. శనివారం అంటే శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ప్రీతికరమైన రోజు. కాబట్టి ఈ రోజున శ్రీ వెంకటేశ్వర స్వామి వారి లీలలను మహిమలను తెలిపే అనుభవాల్లో జరిగినటువంటి కథలను గురించి తెలుసుకుందాము. అనాదిగా ఎందరెందరో తిరుమల శ్రీ వెంకటేశ్వరుని పరమ భక్తులు. ఆ భక్తులందరికీ కూడా శ్రీ వెంకటేశ్వరుని మహిమలు లీలలు కూడా నిత్యము తమ అనుభవంలో ఉన్నవే. శ్రీ వెంకటేశ్వరుని లీలలను తెలిపే అలాంటి అద్భుత గాథల్లో ఇది కూడా ఒకటి. 17వ శతాబ్దం చివరి రోజులవి. కర్నూలు మండలంలో భానుముక్కల అనే గ్రామం ఉంది. అది శ్రీ భ్రమరాంబిక మల్లికార్జునుల దివ్యక్షేత్రమైనటువంటి శ్రీశైలంనకు దగ్గరలో ఉంది. ఆళ్లగడ్డ ఎల్లమరాజు ఆ గ్రామకరణము. అయితే ఆ గ్రామం ఒకటే కాదు, ఆ చుట్టుపక్కల రామాపురము, పాములపాడు మొదలైన ఊళ్ళన్నీ కూడా ఆయన అధికారంలోనే ఉండేవి. అయితే ఎల్లమరాజు ఎంత సంపన్నుడో అంత త్యాగబుద్ధి, నిరతాన్నదాత. ఎవరు ఏ వేళ ఏది అడిగినను కూడా ఇవ్వగల సమర్థుడు. అతడు ఎంతటి దాతో అంతటి పరమభక్తుడు కూడాను. ఇక అతని ధర్మపత్ని లక్ష్మమ్మ సాక్షాత్తు లక్ష్మీదేవి. భర్త తలలో నాలుకగా ఉంటూ అతిథులు ఎవరు ఏ వేళ వచ్చినను కూడా వండి వడ్డించగల అపర అన్నపూర్ణాదేవి. అలా వారి ఇల్లు ఎప్పుడూ కూడా అతిథి అభాగ్యులతో సందడిగా ఉండేది. వారి ఇలవెలుపు తిరుమల శ్రీ వెంకటేశ్వరుడు. వారు ఉభయులు కూడా నిత్యము శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని భక్తి యుక్తులతో కొలిచేవారు. ఇక శ్రీ స్వామివారికి ఇష్టమైనటువంటి శనివారాల్లో ఆ దంపతులిద్దరూ కూడా తెల్లవారుజామునే లేచి తలస్నానం చేసి ధూపదీప నారికేళ నైవేద్యాదులతో స్వామివారిని చాలా భక్తితో పూజ చేసేవారు. ఇక శ్రావణ శనివారాల్లో సరే సరే ఇంటికి ఏ అతిథి వచ్చినా ఎల్లమరాజు దంపతుల దృష్టికి వారిలో శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనమిచ్చేవాడు. ఆ దంపతులకు తిరుమల వెంకటేశ్వరుని మొక్కుతో కలిగిన గారాల బిడ్డ వెంకటప్ప. ఆ ఏడుగుంటల వాని అనుగ్రహమే ఆ బిడ్డని వారు ఎంతో నమ్మేవారు. అది మండు వేసవి. ఒకానొక రోజున కొందరు యాత్రికులు శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జునులను దర్శించి వెంకటాచలపతి దర్శనార్థమై తిరుపతి క్షేత్రానికి పోతూ దారిలో భానుముక్కడ గ్రామం పేరు చేరుకున్నారు. సుమారు ఉదయము 11 గంటల వేళ. అయితే అప్పటికే ఎండ తీవ్రతంగా హెచ్చించింది.
కింద కాళ్ళు కాలుతూ ఉన్నాయి, పైన తలమాడుతూ ఉన్నాయి. ఇక ఆకలి దప్పుల బాధ ఎక్కువైంది. ఇక ప్రయాణం సాగించలేక ఆ భక్త బృందము గ్రామస్తులను విచారించారు. ఇది ఏ ఊరు నాయనా? ఈ ఊళ్ళో అన్నం పెట్టి ఆకలి తీర్చే పుణ్యాత్ములు ఎవరైనా ఉన్నారా అని అడిగారు. అప్పుడు ఆ గ్రామస్తులు, అయ్యో, నిరతాన్నదాత ఎల్లమరాజు గారి పేరు మీరు విననేలేదా? ఆ మహానుభావుడిది ఈ ఊరే, మీకు షడ్రసోపేతమైనటువంటి ఆతిథ్యం లభించగలదు అని నేరుగా ఎల్లమరాజు గారింటికి దారి చూపించారు ఆ ఊరి కాపులు. అతిథుల కోసం ఎదురు చూస్తున్నటువంటి ఆ దంపతులకు మహదానందం కలిగింది. తమ భాగ్యం పండింది అని వారిని ఆహ్వానించారు. కాళ్లకు నీళ్ళిచ్చి అందరికీ కూడా చల్లని మజ్జిగనిచ్చి సేద తీర్చుకోమని ప్రార్థించారు. ఇక ఆ యాత్రికులకు వారి ఆదరణ చూసి ప్రాణం లేచి వచ్చినట్లయింది. అమ్మయ్య అని అలసట తీర్చుకున్నారు. అంతలో ఇల్లాలు లచ్చమ్మకై మంచి రుచికరమైనటువంటి వంటలు సిద్ధం చేస్తూ ఉండినది. అతిథులు స్నానాధికములు ముగించుకొని ముంగిట ఎల్లమరాజుతో ముచ్చటిస్తూ ఉండినారు. వంట ఇంటిని ఆనుకుని ఉన్నటువంటి పెరడులో ఆడుకుంటున్నటువంటి కొడుకును సర్పం కాటువేసింది. అయితే ఈ దుర్ఘటన కంటబడిన లక్ష్మమ్మ వెంటనే ఏమీ పాలుపోక ఆందోళనగా భర్తను లోపలికి పిలిచింది. అప్పుడు ఆయన వచ్చి నోటి నుంచి నురగలు కక్కుతూ క్షణాల్లో విగత జీవితుడైనటువంటి కుమార్ని చూసి దుఃఖిస్తూ ఉన్నాడు. గుండెను రాయి చేసుకుని భార్యను ఓదార్చినాడు. అయితే ఈ విషయము బయటకి పొక్కినచో ఆకలితో ఉన్నటువంటి అతిథులు భోజనం చేయకుండా వెళ్ళిపోతారు. కాబట్టి వారు ఆకలితో వెళ్ళినచో ఆ పాపం తమకు చుట్టుకుంటుంది. కనుక ఏమి చేసినా పోయిన బిడ్డ మళ్ళీ రాడు కదా. ఆకలితో అన్నం కొరకు ఎదురు చూస్తున్నటువంటి ఆ అతిథులను సంతృప్తి పరచుటయే మన ధ్యేయమని, ఈ కార్యక్రమంలో ఎలాంటి విఘ్నము రాకుండా, ఈ విషయం బయటకు పొక్కకుండా ఉండటానికై ఆ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి 1000 మొక్కులు మొక్కుకున్నారు. దుఃఖాన్నంతా కూడా దిగమింగినారు. బాలుని శవాన్ని పెరటిలో ఒక పెద్ద గంప కింద మూసిపెట్టి, నీవే దిక్కు స్వామి అని ఆ పనుల పాలిట దైవమైన ఏడుకొండల వాణ్ణి శరణు వేడినారు. ఆ ఆలుమగలు కూడా ఇద్దరూ కూడా ఏమీ ఎరగనట్లే నిర్వికారంగా అతిథులకు విస్తర్లు వేసినారు. వీరి ఆక్రందన తిరుమల ఆనంద నిలయంలో ప్రతిధ్వనించింది. అప్పుడు వెంకటేశ్వరుడు భక్త సులభుడు కదా, క్షణంలో నిలవలేకపోయాడు. బాహుడు నేరేడు పండు ఛాయ కలవాడు, ఊర్ధ్వపుండ్రములతో పట్టుపంచతో సుమారు 70 సంవత్సరాల తాతగా వేషం మార్చుకున్నాడు. ఇక చేతిలో వెండి పొన్ను కర్రతో ఏడుకొండలు దిగినాడు. అంతే, భానుముక్కల గ్రామంలో ఎల్లమరాజు గారింటికి అతిథి అభాగ్యులతో కలిసి పోయారు. ఆ స్వామివారు కూడా ఆ యాత్రికులతో పాటు కలిసిపోయినాడు. వాళ్ళు విస్తర్లు వడ్డించారు. ఎల్లమరాజు అందరినీ కూడా అడిగి అడిగి వారికి కావలసిన పదార్థములను తన భార్య చేత వడ్డింపచేస్తూ తాను ఒక్కొక్కసారి వడ్డన చేయసాగాడు. అలా ఆకలితో ఉన్నటువంటి అతిథులు తృప్తితీరా భోజనం చేశారు. వారి ఆదరణకు సంతృప్తి చెందారు. ఇక భోజనాలు ముగిశాయి. ఆ వచ్చిన అభాగ్యులలో నామాల తాత ఆ దంపతులను పిలిచాడు. మీరిద్దరి వంలో ఆందోళన, దుఃఖము కొట్టి వస్తూ ఉన్నట్లు కనిపిస్తున్నది. కారణం ఏమిటి? దానికి మేమేమైనా ఉపశమనం కలిగించవచ్చు కదా అని. అంతేకాదు, దుఃఖమును దిగమింగినటువంటి అది వేయును తప్ప మేలు జరగదు కదా. కనుక మీ పుణ్య దంపతులకు వాటిల్లినటువంటి ముప్పు అది ఎలాంటిదైనా కానీ సందేహం లేకుండా వక్కాణించండి అని ఓదార్పు వచనాలను ఆప్యాయంగా పలికినాడు ఆ నామాల తాత. అంతవరకు కూడా బలవంతంగా అణుచుకున్నటువంటి దుఃఖము కట్టలు తెంచుకొనగా ఆ భార్యాభర్తలు గొల్లుమని ఆ బాలుని శవాన్ని తెచ్చి ఆయన పాదాలపై పెట్టారు. ఇలా జరిగిన ఘోరాన్ని విని అతిథులు, గ్రామస్తులు ఆశ్చర్యపడ్డారు, ఆందోళనతో చింతించారు. అయితే ఆ నామాల తాత వెంటనే ఆ ఊళ్ళోనే ఆ పుణ్య దంపతులు ప్రతిష్ఠించినటువంటి శివాలయం ఎదురుగా వారే త్రవ్వించిన బావి నుంచి ఒక పాత్రతో నీటిని అందులోని తెప్పించినాడు. ఇక ఆ నీటిని మట్టిని కలిపి ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః అను అష్టాక్షరి మంత్రించి ఆ పిల్లవాని నోట్లో పోశాడు. అప్పుడు వెంటనే తిరుమల శ్రీనివాసుని వరప్రసాది అయినటువంటి ఆ వెంకటప్ప నిద్ర నుంచి మేల్కొన్నట్లుగా లేచినాడు. అప్పుడు వెంటనే ఎల్లమరాజు దంపతులతో సహా అచ్చట చేరినటువంటి జన సమూహము అంతా కూడా ఆనందంతో ఉక్కిరిబిక్కిరి అయ్యారు. అక్కడ ఉన్న వారంతా కూడా ఆ నామాల తాతయ్యకు భక్తితో నమస్కరించారు. ఆ నామాల తాత మిగిలిన నీటిని మట్టిని కలిపి మంత్రించి మరలా అదే బావిలో పోయించి, ముందు ఎవరికైనా పాము కరిచిన ఎడల ఆ బావిలో నీరు బురద కలిపి త్రాగించినచో పాము కరిచిన వ్యక్తి స్వస్థత చేకూరగలదు అని చెప్పి ఆ భార్యాభర్తలను కుమారునితో కూడా యాత్ర చేయవలసింది అని చెప్పి ఆజ్ఞాపించినాడు. తదుపరి నామాల తాత ఆజ్ఞానుసారము వారి ఇరువురు కొడుకుతో కూడా భోజనంనకు కూర్చున్నారు. అలా వారు భోజనం చేసి వచ్చి చూడగా భుక్తాయాసంతో తీస్తూ ఉన్నటువంటి అతిథులతో నామాల తాత కనబడలేదు. అయితే మిగిలిన అతిథుల వారు కూడా ఆశ్చర్యపోయినారు. ఇక ఆ వచ్చిన నామాల తాత తమ కొరకై వేంచేసినటువంటి శ్రీ వెంకటేశ్వరుడే అని భక్తితో స్వామివారిని ప్రార్థించారు. అలా ఆయన ఆజ్ఞానుసారము తమ ఇంట ఆతిథ్యం తీసుకున్నటువంటి యాత్రికులతో కలిసి ఎల్లమరాజు దంపతులు తిరుమల యాత్ర చేసి వెంకటేశ్వర స్వామివారికి అనేక విధములుగా మొక్కులు చెల్లించినారు. నిదర్శనంగా కర్నూలు జిల్లా భానుముక్కల గ్రామంలో ఎల్లమరాజు త్రవ్వించినటువంటి బావిలోని నీటిని, మట్టిని పాము కరిచిన వారు స్వీకరిస్తూ నేటికీ కూడా స్వస్థత పొందుతూ ఉన్నారు. మరొక భక్తుని యథార్థ గాథను గురించి తెలుసుకుందాము. ఒకసారి ఒక ఆంధ్ర బ్రాహ్మణుడు తిరుమల యాత్రకు తోటి వారితో బయలుదేరి వెళ్ళినాడు. తిరుపతి చేరుకుని కాలిబాటిన కొండ ఎక్కుతూ ఏడు కొండలను గూర్చి, చెట్ల చేమలను గూర్చి తనతో వచ్చిన వారు తాము చూసుకుంటూ చెప్పుకుంటూ ఆనందిస్తూ ఉండగా ఈ అంధుడు తాను చూడలేకపోతేనే అని కుమిలిపోయినాడు. తిరుమల చేరిన తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వైభవమును, దివ్యమంగళ విగ్రహమును గూర్చి విని కన్నులారా దర్శించలేకపోతేనే అని పరిపరి విధములుగా పరితపించినాడు. పూలంగి సేవలో ఉన్నటువంటి స్వామివారి రూపాన్ని దర్శించి పులకించలేకపోతేనే అని అనేక విధాలుగా దుఃఖిస్తూ ఉన్నాడు. అసలు నీ రూపము ఎలా ఉంటుందో ఊహించుకోలేకపోతూ ఉన్నాను. పుట్టి గుడ్డివాణ్ణి ప్రభు, పాపిష్టివాణ్ణి, ఏ జన్మలో ఏ పాపం చేశానో వెంకటరమణ సంకటహరణ రక్షించవలసింది, కన్నులు దయచేయవలసింది అని అనేక విధములుగా దీనంగా ప్రార్థించినాడు. అలసి అలసి నిద్రించినాడు. నా వెంకటేశుడు నమ్మికున్న వారిని మోసం చేస్తాడా? ఆ గుడ్డివాని మొరను ఆలకించాడు. స్వప్నంలో సాక్షాత్కరించాడు. భక్త, కర్నూలు మండలంలో భానుముక్కల అను గ్రామం కలదు. ఆ గ్రామాధికారి ఆళ్లగడ్డ ఎల్లమరాజు. ఆయన మహాదాత. ఎవరు ఏ వేళ ఏది ఆశించినా కూడా సంకోచం లేక ఇవ్వగల మహాత్యాగి. కాడుతూ నా ప్రియభక్తుడు కూడాను. నేను ఆదేశించినట్లుగా నీవు ఆయన దగ్గరికి వెళ్ళి అర్థించు. ఆయన ఇంతవరకు కూడా సంపాదించిన దాన ఫలాన్ని దారపోసినచో నీ పాప ఫలము నిర్మూలించబడి నీకు ఒక కన్ను మాత్రమే వస్తుంది. తరువాత నీవు మళ్ళీ వెంకటాచల యాత్ర చేసి నన్ను దర్శించవలసింది. అప్పుడు నీ రెండవ కన్ను నేను అనుగ్రహించగలను, నీ అభీష్టము నెరవేరగలదని ఆదేశిస్తాడు. పుట్టి గుడ్డివాడైనటువంటి ఆ బ్రాహ్మణుడు మేల్కొని ఆశ్చర్యంతో స్వప్న వృత్తాంతమంతా కూడా తన వారితో విన్నవించినాడు. అప్పుడు వారు కూడా చాలా ఆనందపడినారు. తర్వాత అతి ఆశలు కోర్చి వారు అంధవిప్రునితో కూడా భానుముక్కల గ్రామాన్ని చేరుకున్నారు. అయితే అతిథులకై ఎదురు చూస్తూ ఉన్నటువంటి ఎల్లమరాజు వీరిని భక్తిపూర్వకంగా ఆహ్వానించినాడు.
తనకు స్వప్నంలో శ్రీ వెంకటేశ్వర స్వామివారు కనిపించి ఆదేశించినటువంటి విషయాన్ని ఎల్లమరాజుతో విన్నవించి అంతవరకు ఆయన సంపాదించినటువంటి దానఫలమును తనకు దానముగా ఇమ్మని అంధుడు యాచించినాడు. ఆ అంధునికి చూపు వచ్చినతో తన జన్మ ధన్యమవుతుంది అని తలచినాడు ఎల్లమ్మరాజు. తాను చేసినటువంటి ఈ దానముతో ఆ అంధుని నెరవేరుగాక అని కోటి విధములుగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ప్రార్థించినాడు. తన దానఫలమును అతనికి దారపోసినాడు. అయితే ఆశ్చర్యము, అత్యద్భుతము, ఆ విప్రునికి ఒక కన్ను వచ్చినది. వెంటనే చూపు సఫలమైనది. ప్రథమ దర్శనంతోనే మహాదాత ఎల్లమరాజును ఆ ఎల్లమరాజులో ఛాయగా శ్రీ వెంకటేశ్వరుని దర్శించినాడు ఆ విప్రుడు. తనకు చూపు ప్రసాదించినటువంటి దాత ఎల్లమరాజును 1000 విధములుగా స్తుతించి దండ ప్రణామములు ఆచరించినాడు. తర్వాత ఆయన అనుజ్ఞ తీసుకొని వెంకటాచలము చేరి దేవదేవుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించినాడు. అలా స్వామివారి అనుగ్రహంతో రెండవ కన్ను కూడా పొంది ఆ విప్రుడు కన్నులారా స్వామివారిని దర్శించి సేవించి సఫలీకృతుడై అక్కడి నుంచి వెళ్ళిపోయినాడు. స్వామివారు పిలిచిన పలికే స్వామి కలవు వెంకటనాయక ధర్మదేవత ఒంటిపాదంతో సంచరిస్తూ ఉన్నటువంటి ఈ కలియుగంలో తనను నమ్మిన వారికి నేనున్నాను అంటూ అభయమిస్తూ తన భక్తులను సమయములలో కాపాడు ప్రియతమ దేవుడు శ్రీ వెంకటరమణుడు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని నమ్మిన వారికి ఆపదలు సంభవించవు. సంభవించినా కూడా అగ్నిని తగిలి పత్తి మాడినట్లాగా ఆపదలు కూడా నిర్మూలించబడతాయి. యుగంలో భక్తుల పాటిట కరుణా సముద్రుడైనటువంటి శ్రీ వెంకటేశ్వరుని మహిమలు అనంతములని నిరూపించే సంఘటనలు కోకొల్లలు. అటువంటిదే ఇది కూడాను. ఒక భక్తుడు ఇలా చెబుతూ ఉన్నాడు. 1972వ సంవత్సరము జూన్ నెల మా అక్కయ్య వివాహం జరిపించాలి అని మా నాన్నగారు ఎంతో ప్రయత్నించి సంబంధం కుదుర్చుకుని ముహూర్తం పెట్టించారు. జూన్ 26వ తేదీన ఉదయం 10 గంటలకు ముహూర్తము. అయితే అదృష్టవశాత్తు మాకు అన్ని విధాలుగా కూడా అనుకూలమైన సంబంధమే కుదిరిందని అందరూ కూడా ఎంతో సంతోషించినారు. అయితే మా ఆర్థిక పరిస్థితి అనుకూలంగా లేకున్నా అంది వచ్చిన అవకాశం జారిపోతుందన్న భయంతో మా నాన్నగారు మాకున్నటువంటి భూమిలో కొంత భాగం అమ్మివేసి అక్కయ్య వివాహానికి సిద్ధమయ్యారు. అలా పెళ్లి పనులు జోరుగా సాగుతున్నాయి. మా ఇంట్లో జరుగుతున్నటువంటి మొట్టమొదటి శుభకార్యం కాబట్టి అంతో ఇంతో మా స్థాయికి తగ్గట్లుగా ముచ్చటగానే అక్కయ్య పెళ్లి జరిపించాలి అని నాన్నగారు ఏర్పాట్లు బాగానే చేయిస్తున్నారు. వివాహం ఇంకా 4 రోజులుందనగా ఆ సాయంత్రము మంచి రోజని వేస్తూ ఉన్నారు. వాకిట్లో పందిరి దాదాపుగా అయిపోయి వచ్చేసరికి వర్షం మొదలయ్యి క్రమంగా పెరిగిపోయి కుంభవృష్టిగా మారింది. ఇక ఆ వర్షము చివరికి ఎక్కువగా పడసాగింది. అయితే ఆ పెళ్లి రేపనగా కూడా వదలలేదు. ఆ వర్షంలోనే ఎలాగోలాగా పనులు జరిగిపోతూ ఉన్నాయి. దూర ప్రదేశాల నుంచి రావాల్సినటువంటి బంధువులంతా కూడా దిగుతూ ఉన్నారు వరుసగా. 4-5 రోజులు ఎడతెరిపి లేకుండా వర్షము మూలంగా మా ఇంటి చుట్టూ నీళ్లు నిలబడి జలాశయం మధ్యన కుటీరంలాగా కనిపిస్తుంది మా ఇల్లు. మర్నాడు తెల్లవారితే వివాహం అనగా ఆ సాయంత్రం కూడా వర్షం తగ్గలేదు. ఆ ముసురులో ఆ జలాశయం మధ్యన ఎలా వివాహము జరపాలో తోచక అవుతున్నారు మా నాన్నగారు. అలా వచ్చిన బంధువులంతా కూడా మా అవస్థ చూచి బాధపడుతూ ఉన్నారు. గ్రామస్తులు కూడా పాపం ఎలాగోలాగా తంటాలు పడి పిల్ల పెళ్లి పెట్టుకున్నాడు ఆయన, ఎలా గట్టెక్కుతాడో ఏమో అని జాలి పడుతూ ఉన్నారు అందరూ కూడాను. మా నాన్నగారికి ఎటు దిక్కు తోచడం లేదు. మా సమీపంలో తెనాలి పట్టణంలో గల ధర్మసత్రాలు, కళ్యాణ మండపాలు అన్నీ కూడా తిరిగేశారు. కానీ ఎక్కడా కూడా ఖాళీ లేవు. అదే ఆ ఏటికి ఆఖరి లగ్నం కావటం వల్ల అన్ని చోట్ల ముందే పోయినాయి. ఇక నిరాశతో సాయంత్రము 7 గంటలకు తిరిగి తిరిగి ఇల్లు చేరారు మా నాన్నగారు. ఇక రావాల్సిన బంధువులంతా కూడా చాలా వరకు వచ్చేశారు. వంట వాళ్ళు వగైరా కూడా హాజరయ్యారు. అయితే వరుణదేవుడు మాత్రము మమ్మల్ని వదిలిపెట్టనని వెళ్ళనని తిష్టవేశాడు. ఎంతో ముచ్చటగా అక్కయ్య పెళ్లి జరిపించాలి అని ఆశించిన అమ్మ అత్తయ్య వాళ్ళంతా కూడా దిగ పడిపోయారు. అయితే ఆ మధుర రక్ష కోసం జీవితంలో ఒకే ఒకసారి లభించే ఆ అమృత గడియల కోసం కలలు కంటూ అందరిలాగానే ఎదురు చూస్తూ ఉన్నటువంటి అక్కయ్య కృంగిపోయి ఓ మూల కూలబడిపోయింది. ఇలా ఎవ్వరికీ లో మనసు లేదు. అందరూ కూడా బరువెక్కిన హృదయాలతో నోటి మాట రాక కూర్చుండిపోయారు. అర్ధరాత్రి వరకు కూడా మా నాన్నగారు మండుతూ ఉన్నటువంటి అగ్నిపర్వతంలాగా కనిపిస్తున్నారు. కుర్చీలో కూర్చుని గంభీరంగా శూన్యంలోకి చూస్తూ ఉన్నారు ఆయన. అలా ఆయన్ని సమీపించటానికి, పలకరించటానికి కూడా ధైర్యం చాలటం లేదు ఎవ్వరికీ కూడాను. పొద్దుపోయిన తర్వాత మా ఇంటికి సమీపంలోనే ఉన్నటువంటి మా శ్రేయోభిలాషి ఒక ఆయన వచ్చాడు నాన్న దగ్గరకు. ఆయన గారిది చాలా విశాలమైన గల పెద్ద డాబా ఇల్లు. ఆ కాంపౌండ్లో పెద్ద బావి కూడా ఉన్నది. ఇక పరిస్థితి అంతా కూడా తెలిసినటువంటి ఆయన నాన్నగారికి ఒక సలహా ఇచ్చాడు.
ఎంత వర్షం వచ్చినా కూడా ఏ ఆటంకం లేకుండా పనులన్నీ కూడా జరిగిపోతాయి. మా ఇంట్లో వివాహం జరిపించవయ్యా అని ఏర్పాట్లన్నీ కూడా తనే చేయిస్తానని కూడా చెప్పాడు. నాన్నగారు 2 క్షణాలు ఆలోచిస్తూ కూర్చున్నాడు. అలాగే ఆయన గారి సలహా మా వాళ్ళందరికీ కూడా బాగానే ఉంది, అలా చేయడమే మంచిది అని అంతా కూడా భావించారు. 2 క్షణాల తర్వాత నాన్న గట్టిగా శ్వాసలాగి వదిలారు. ఏది ఏమైనా కూడా నా బిడ్డ పెళ్ళి ఈ పందింట్లోనే జరిగి తీరాలి అంటూ లోనికి వెళ్ళిపోయారు. ఇక వచ్చిన ఆయన అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అయితే నాన్నకు ఒకళ్ళు సలహా ఇవ్వడము అలవాటు లేదని మా బంధువులంతా కూడా గొణుక్కోవడము, గుసగుసలాడటం తప్ప ఆయనతో వాదించి ఒప్పించే ధైర్యం ఎవ్వరికీ కూడా లేకపోయింది. నాన్న కాసేపు అయిన తర్వాత అక్కయ్య ఉన్నటువంటి గదిలోకి వచ్చి ఆమె తల నిమిరి ధైర్యంగా ఉండమ్మన్నట్లుగా వీపు తరిచి తిరిగి లోనికి వెళ్ళిపోయారు. ఆ తర్వాత తెల్లవారే వరకు కూడా ఆయన అర్ధనిమీలిత నేత్రాలతో శ్రీ వెంకటేశ్వర స్వామి వారిపై తదేకంగా దృష్టి నిలిపి పీటల మీద కూర్చుండిపోయారు. అయితే ఇంట్లో అందరూ కూడా క్రమక్రమంగా నిద్రలోకి జారుకున్నారు. బళ్ళున తెల్లవారింది. వర్షము తగ్గుముఖం పట్టింది. అయితే సన్నగా తుంపర్లు మాత్రం పడుతూ ఉన్నాయి. ఇంకా సరిగ్గా వరకు నాన్నగారు రాత్రి కూర్చున్న చోటు నుండి లేచారు. ఎదురుగా కిటికీ నుంచి మబ్బు తునకలను ఛేదించుకుంటూ వస్తూ ఉన్నటువంటి సూర్యభగవానుడు కనిపిస్తూ ఉన్నారు. ఇక నాన్నగారి కళ్ళలో వెలుగు కనిపించింది. ఆయనకు సమీపంలో నిలబడి పరిశీలిస్తూ ఉన్నటువంటి నాకు నాన్నగారు తన ఎదురుగా పూజా మండపం మీద ఉన్నటువంటి తన ఇష్టదైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వరుని ముందు సాష్టాంగపడి లేచారు. బయటకు వచ్చి రంగంలోనికి దిగారు. ఆ తర్వాత అంతా సినిమా రీల్లాగా చకచకా జరిగిపోయింది. సరిగ్గా 7:30కు పెళ్లివారు బస్సులో తరలివచ్చారు. గ్రామంలోని అభిమానులు, ఆత్మీయులు అంతా కూడా పిలవకుండానే పోగయ్యి తన పని చెప్పకుండానే చేసుకుపోసాగారు. పందిరి అలంకరణ, వియ్యాల వారి మర్యాదలు, వంటల వార్పులు, బాజా భజంత్రీలు అన్నీ కూడా క్షణాల మీద చకచకా జరిగిపోతుంటే ఏనాడు మా ఇంటికి రాని గ్రామస్తులంతా యువకులు, పెద్ద మనుషులు నిలబడి తమ స్వంత కార్యంలాగా జరుపుకపోతూ ఉంటే ఆ గ్రామంలో ఈయనకు పలుకుబడి అండదండలు ఉన్నాయా అని వియ్యాల వారితో పాటు మేము సైతము కూడా ఆశ్చర్యపోయాము. అనుకున్న ప్రకారము అన్ని ముచ్చట్లతో సెకండు తేడా లేకుండా సూత్రధారణ జరిపించారు నాన్నగారు. మిగిలిన ఏర్పాట్లు కూడా అందరూ మెచ్చుకునేలాగా జరిగిపోయినాయి. ఆ పెళ్లిపీటల మీద కూర్చున్నటువంటి అక్కయ్య కళ్ళలో వెలుగు, సంతృప్తి మాటల్లో చెప్పలేము.
భోజనాలైన తర్వాత అంపకాల తంతు కూడా ముగిసేసరికి మధ్యాహ్నము కాఫీల వేళైంది. టిఫిను కాఫీలు పూర్తి చేసుకుని అక్కయ్యను వెంట పెట్టుకుని వియ్యాల వారు వెళ్ళిపోయారు. ఇక నాన్న ఒంటరిగా గదిలో నిలబడి ఉంటే దగ్గరగా వెళ్ళాను. ఆయన శ్రీ వెంకటేశ్వర స్వామివారి ముందు నిలబడి చేతులు జోడించి స్వామితో ఏదో అంటూ ఆనంద బాష్పాలు రాల్చుతూ ఉన్నారు. విచిత్రం ఏమిటి అంటే ఆ రాత్రి 7:30 8 గంటలకు మళ్ళీ వర్షం మొదలైంది. ఆ ముసురు తిరిగి 4 రోజుల వరకు వదలలేదు. శ్రీ స్వామివారి దయ వల్ల అక్కయ్య పెళ్ళి అటు ఇటు ముసురు మధ్య గడియల వ్యవధిలో నిర్విఘ్నంగా జరిగిపోయింది, ఏ లోటు లేకుండా. ఆ రాత్రంతా నాన్న పెట్టుకున్నటువంటి మొర ఆలకించినటువంటి శ్రీనివాసుడు తన మహిమను ప్రదర్శించాడు. తన భక్తుని ఇంట నిర్విఘ్నంగా పెళ్లి జరిపించిన దేవుడు ఆ తిరుమల వెంకటేశ్వర స్వామివారు. అలా శ్రీనివాసుని చెప్పుకుంటూ పోతే కోకొల్లలుగా ఉంటాయి. శ్రీ దయామయుడు శ్రీ వెంకటేశ్వర స్వామివారు. వీడియోలో ఆయన లీలలను గురించి చెప్పుకుందాము. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.